ఈ వారం వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు చేయని తప్పుకు సంబంధించి, ముఖ్యంగా వీరి ఉద్యోగపరంగా ఇప్పటి వరకు వీరు చేయని తప్పుకు సంబంధించి ఏదైతే నింద భరిస్తూ వస్తున్నారో దాని నుంచి విముక్తి పొందబోతున్నారు. అలాగే ఉద్యోగపరంగా మీపై గౌరవం పెరగబోతుంది. అయితే అందుకోసం మీరు నిదానంగా ఓపికగా మాత్రం ఉండాలి. మీ ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలలో మీ తప్పులు లేకపోయినా ఎదుటివారు మీ పట్ల తప్పు వ్యక్తం చేసినా కానీ మీరు నిదానంగా ఓపికగా ఉండండి. ముఖ్యంగా ఈ వారం మీరు ఎంత నిదానంగా ఉంటే మీపై గౌరవ మర్యాదలు అంత పెరుగుతాయి. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. కానీ గట్టి పోటీ కూడా ఉండబోతుంది. ఇంకా మీ వ్యాపారానికి సంబంధించి చాలా తెలివైన ఆలోచనలు చేయాలి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను అప్పటికప్పుడు అమలుపరిచేంత సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా ఈ వారం మీరు చేయవలసి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల పరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో లాభదాయకంగా సాగుతాయి. అలాగే ఆర్థిక పరంగా ఎదగడానికి అవకాశాలను అందుకుంటారు. మీకు రావలసి ఉన్నటువంటి ధనం వసూలు కోసం ప్రయత్నాలు చేసినట్లయితే ఈ వారం వసూలు అయ్యే అవకాశాలే ఎక్కువ. ఇంకా ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు అన్నీ కూడా ఈ వారం మీరు అనుకున్నవి అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తాయి. అయితే వాటి యొక్క ఫలితం కూడా మీరు అనుకున్న దానికన్నా మెరుగ్గానే పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. ఇంకా మానసికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ వారం మీరు చేసే ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. కానీ పెద్దగా దూర ప్రయాణాలు చేసే అవసరం మాత్రం రాకపోవచ్చు. అలాగే ఈ వారం మీరు ఎక్కువగా కూడా మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలను చేస్తారు. ఈ వారం మీరు పెద్ద మొత్తంలోనే పెట్టుబడులు ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు చేయటానికి చాలా అనుకూలమైన వారం.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.